లంబాడీ కులస్తులకు మంత్రివర్గంలో చోటు కల్పించాలనే డిమాండ్తో ఈ నెల 8వ తేదీన అన్ని గిరిజన సంఘాలతో కలిసి గాంధీభవన్ ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నట్లు నగార భేరి లంబాడీ హక్కుల పోరాట సమితి పేర్కొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సమితి జాతీయ అధ్యక్షుడు మాడావత్ శ్రీనివాస్ నాయక్, జాతీయ సమన్వయకర్త గణేష్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం కార్యనిర్వాహక అధ్యక్షుడు వెంకట్ బంజారా మాట్లాడుతూ, భారతదేశంలో ఒకే భాష, ఒకే మాట, ఒకే సంస్కృతి ఉన్న లంబాడీలను కొన్ని రాష్ట్రాల్లో బీసీ, కొన్ని చోట్ల ఎస్సీ, కొన్ని చోట్ల ఓసీగా గుర్తిస్తున్నారని దేశవ్యాప్తంగా గిరిజనులను ఎస్టీ జాబితా కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి లంబాడీల పాత్ర ఎంతో కీలకమని, కాని ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతున్నా గిరిజనులకు మంత్రి వర్గంలో స్థానం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జై లంబాడి, జై లంబాడి, జై లంబాడి. పోరాడదాం సమస్యలను సాధించే వరకు, పోరాడదాం సమస్యలను సాధించే వరకు, పోరాడుదాం మంత్రి పదవి ఇచ్చే వరకు, పోరాడుదాం లంబాడీలకు మంత్రి పదవి ఇచ్చే వరకు, పోరాడుదాం లంబాడీలకు మంత్రి పదవి ఇచ్చే వరకు. జై లంబాడి. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. గాంధీ భవన్.
వ్యాప్తంగా భారతదేశం మొత్తం తిరిగి లంబాడీ ప్రజలను, బంజారా ప్రజలను మమేకం చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అంటే ఈ జాతీయ సమన్వయకర్తగా ఎందుకు తీసుకున్నా అంటే, భారతదేశంలో ఒకటే మాట, ఒకటే వేషధారణ ఉన్నటువంటి లంబాడీలు కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో బీసీలో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఓసీలో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో డిఎన్టీలో ఉన్నారు. కాబట్టి భారతదేశంలో ఒకటే భాష, ఒకటే మాట, ఒకటే వేషధారణ ఉన్నటువంటి బంజారా బిడ్డలను షెడ్యూల్ ట్రైబ్ కింద చేర్చాలని చెప్పేసి నరేంద్ర మోదీ ప్రభుత్వం మీద పోరాటానికి సన్నిద్ధం కావడం కోసం భారతదేశంలో ఉన్న నేను మోడీ ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధం అవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ అధికారంలో వచ్చి 22 నెలలు గడుస్తున్నా కూడా మా లంబాడీలకు ఏదో గిరిజన మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి అడిగితే కూడా ఇవ్వకుండా ఇవాళ మమ్మల్ని రాజకీయంగా అనగాదొక్కుతున్నటువంటి రేవంత్ రెడ్డి మీద కూడా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రేపు జూన్ 8వ తేదీ నాడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మీరు ఆలోచించుకోండి. నీ నాంపల్లిలో ఉన్న గాంధీ భవన్ ముందు చలో గాంధీ భవన్ జూన్ 8 నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాల ప్రతినిధులతో కూడా నిన్న సాయంత్రం నేను ఫోన్లో మాట్లాడినా, వాళ్ళు కూడా అన్నా నువ్వు చేసే పోరాటం చాలా పెద్దది కాబట్టి మేము ఖచ్చితంగా వస్తాం, మన గిరిజన మంత్రి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇవ్వవలసిందే, ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని లంబాడీలు గుంజుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము. కాబట్టి మేము చెప్తున్నాం, అరే మాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకుంటే గిరిజన పదవి మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది ముఖ్యమంత్రి పదవి కావాలి. కాబట్టి రేవంత్ రెడ్డిని తక్షణమే మంత్రి పదవి నుంచి దింపేసి మా లంబాడి బిడ్డ అయినటువంటి వాళ్ళను ముఖ్యమంత్రి సీట్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, నటరాజన్ కూర్చోబెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రయత్నం సోనియా గాంధీ ఢిల్లీ పెద్దలు చేయకపోతే మేం భారతదేశంలో ఉన్న బంజారీ బిడ్డలం, కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రాల్లో పరిపాలన చేస్తుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద మేము ఉద్యమం చేయడానికి పిలుపునిస్తున్నాం. కాబట్టి రేపు జూన్ 8వ తారీఖు కాంగ్రెస్ వర్సెస్ లంబాడీల మధ్య యుద్ధం జరగబోతుంది. గాంధీ భవన్ ముందు ఎంతమంది పోలీసులను పెట్టుకున్నా కూడా అన్ని గిరిజన సంఘాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీ గిరిజన సంఘాలు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్ని సంఘాలు కలిసి దాదాపు ఒక 1000 నుంచి 2000 మంది మేము గాంధీ భవన్ ముందు రావాలని చెప్పేసి మేము కోరుకుంటాం మిత్రులారా. కాబట్టి దయచేసి.